మీ పేరండి?
నా పేరు అరబోలు వీరాస్వామి.
ఏం చేస్తారండి?
నేను స్వచ్ఛంద సంస్థ ప్లస్ ఒక కళాకారుని అండి.
కళాకారులు. నైస్. ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా singareddy rama chandra reddy గారి పేరు వినిపిస్తుంది. ఒకవేళ ఆయనకి ఇస్తే ఎట్లా ఉంటుంది?
ఇప్పట్లో అలాంటి వారికి ఈ యొక్క పదవిని ఇస్తే ఈ రాష్ట్రం ఇంకా ముందుకు పోయడమే కాకుండా మన మీద మనం నిలబడతాం. అంటే ఒక స్వచ్ఛందంగా మనం నిలబడాలంటే ఒక స్వావలంబన కావాలి. ఈ స్వావలంబన వ్యవస్థ మన కాళ్ళ మీద మనం నిలబడాలి. దీనికి వచ్చేయండి ఎలాగంటే, ఈ భూమి నిలవాలి తన కాళ్ళపై, నా దేశం ఎదగాలి స్వయం శక్తితో, ఎన్నాళ్ళని ఎదుగుతుంది ఎన్నేళ్ళని సాగుతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళు వస్తే సాగి ముందుకు వస్తుంది. రెండోది, ప్రపంచంలో మనం 4వ స్థానానికి, ప్రపంచ దేశాల్లో 4వ స్థానం అడుగు వేయాలనుకుంటున్నాం. ఈ పాటికి మనం అంతరిక్షంలో అద్భుతంగా చేశాం. ఈరోజు మనకు మార్కెట్ షేరు ప్రపంచంలో 2వ స్థానం ఉన్నాం. అంటే ఎంత ఘోరమైన ఆర్థిక వ్యవస్థ దెబ్బతిందో తెలుసు. కానీ ఇలాంటి వాళ్ళకి ఇస్తే రైతులను కూడా, అంటే వ్యవసాయ ఉత్పత్తులు అయితే అన్ని పెంచి వాటిని మార్కెట్లో, విదేశ మార్కెట్ ద్రవ్యంలో మనం భావించి ద్రవ్యోల్బణాన్ని కూడా మనం అదుపు చేసి ఆర్థిక వ్యవస్థను ఒక మార్గంలో పెట్టేదానికి ఇలాంటి వారికి ఇవ్వాలనేది నా అభిప్రాయం.
ఓకే, ఇప్పుడు ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ఎట్లా, ఎటువంటిది?
నాకు మొట్టమొదటిసారిగా నేను ఒకప్పుడు జర్నలిస్ట్ పనిచేసేప్పుడు నాకు మొదటిసారిగా ఆయన ఒక స్వచ్ఛంద సంస్థ ఆర్టీ బస్ స్టాండ్ దగ్గర పెట్టాడు. అప్పుడు నేను ఆయనను ఒక ఇంటర్వ్యూ చేయని పోయినాను. సార్ నమస్తే, మీరు ఎలా ఉన్నారని వచ్చాను. చాలా అప్పటికే ఆయన పేదవాడను, ధనవంతుడు, లేదా ఇంకొక ఆర్థికంగా ఇబ్బంది పడినవాడు కానీ, ఒక హాస్పిటల్ కానీ, అలాంటి వాళ్ళందరూ కూడా ఆయన దగ్గరికి తీసేవాడు. మంచి ముఖంగా మాట్లాడేవాడు, వాళ్ళ సమస్యలు వినేవాడు, చేతనైనంత సహాయము చేసేవాడు. అదే ఆయనకున్నటువంటి గొప్పతనం. ఇంకోటి మనం అనుకుంటా బీజేపీ అంటే ఏదో హిందువులు వాళ్ళు కట్టుకుంటారు అనేది తప్పు. ఎందుకంటే మన చరిత్ర ఒకసారి చూద్దాం. శివాజీ గారు కూడా గొప్పగా మహమ్మదీయులు కూడా ప్రేమించి వాళ్ళకి ఎంతో సేవ చేసినాడు. కాబట్టి బీజేపీకి పార్టీ పరంగా కాదు అనుకునే భావన ఉంది. అలాంటి వ్యక్తిత్వం గలవాడు అంటే అందరూ సమానమైనటువంటి ఆలోచన భావాలు కలిగిన వ్యక్తిగా మనం రామచంద్ర రెడ్డి గారిని మేము అనుకుంటాం సార్.
ఓకే, ఆయన రైతులకు చేసిన కృషి ఏంటండి?
రైతు వ్యవస్థ అంటే ఫస్ట్ మనము మా ప్రాంతంలో అంటే ఇప్పుడు మైదుకూరు ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఉల్లిపాయలు, తర్వాత పసుపు, ఇట్లా వాణిజ్య పంటలు విదేశాలకు ఎగుమతి చేసేటువంటివి. కానీ ధర రైతు పరిస్థితి ఏంటంటే కేవలం ధరలు చేతులు లేవు. అంటే వస్తువు తయారు చేసేప్పుడేమో అవన్నీ కావాల్సినంత వాళ్ళ చేతులు ఉంది, వస్తువు చేసినాక తన ధరలు లేవు. అలాంటి ధరల కోసం అలాంటి వారితో పోరాడి గవర్నమెంట్తో మాట్లాడి మార్కెట్ కానీ అలాంటి మాట్లాడి వాళ్ళ సరైన ధరని నిర్ణయించారు, పోరాటం చేసిన గొప్ప ప్రతిమ అతను ఉంది అని నేను ఆ ప్రతిభను గుర్తిస్తున్నాను.
ఓకే, ఇప్పుడు ఆయన పసుపు రైతుల కోసం కానీ లేకపోతే సేద్యం చేసుకున్న రైతుల కోసం కానీ ఎటువంటి కృషి చేసినాడు?
ఆయన దగ్గర వచ్చినప్పుడు ట్రాక్టర్లు ఇచ్చినాడు, వాళ్ళకు మందులు లేవంటే కూడా సహకరించినాడు. తర్వాత వ్యవసాయం మార్కెట్ విధానంలో అమలుపరచడంలో మార్కెట్ యార్డ్ సంబంధించినటువంటి చైర్మన్లతో కానీ లేదా సంబంధించిన అధికారులతో మాట్లాడి సరైన నిర్ణయం తీసుకొని రైతుకు తన నిజమైనటువంటి ధరను కల్పించడానికి తన పోరాటంలో అద్భుతంగా చేసినాడని నా అభిప్రాయం.
ఓకే, ఇప్పుడు ముఖ్యంగా మీ జిల్లా నుంచి కాంగ్రెస్ పార్టీ చీఫ్గా వైఎస్ షర్మిల గారు ఉన్నారు, వైసీపీ చీఫ్గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడేమో బీజేపీ చీఫ్గా సింగారెడ్డి గారు ఉంటే ఎట్లా ఉంటుంది?
ఒక్క మాట చెప్పాలంటే ఇప్పుడు ఆయన ప్రతిభ గల వ్యక్తి. ఈ రోజు ఆయన వచ్చాడు అనుకోండి, మిగతా వాళ్ళు కూడా కొంత కొంత కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. పార్టీ భారతదేశమే కాదు, యావత్తు ప్రపంచానికే వెలుగునిచ్చేటువంటి ఒక మార్గదర్శిగా పనిచేస్తుంది. కాబట్టి ఈయన కూడా ఆ విధంగా పనిచేసి అలాంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడకూడదు, కానీ ఈయన అద్భుతంగా చేసి వారికంటే మెరుగైన సేవలు అందించి బీజేపీని రాష్ట్రంలో ఇంకా ఒక దారిలో పెట్టి అందరూ కూడా ప్రభావితం చేయగల శక్తి ఆయన కొలదని నేను అభిప్రాయం చెప్తున్నాను సార్.
ఓకే, ఇప్పుడు కడప జిల్లా అంటేనే వైఎస్ఆర్ జిల్లాగా అభివర్ణిస్తారు. ఇప్పుడు అదే జిల్లా నుంచి బీజేపీ జాతీయ నాయకత్వంలో రాష్ట్ర అధ్యక్షుని హోదాలో సింగిరెడ్డి గారు కూర్చుంటే ఎట్లా ఉంటుంది? మీ జిల్లాకు, మీ రాష్ట్రానికి ఎటువంటి ప్రయోజనం ఉంటుంది?
జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల అయితే పక్కనే అండి, 20 కిలోమీటర్లు ఆయన ఉండేది కూడా. ఆయన కూడా ఆ ప్రాంతంలో వాడే అన్నీ తెలిసిన వ్యక్తినే. అతను ఇప్పటికీ ఆ విధమైనటువంటి అలాంటి వ్యక్తులను కూడా ముందొచ్చి ఇతను మచ్చలేని మనిషి కాబట్టి ఇంకా మచ్చ ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మచ్చలేని వ్యక్తి కాబట్టి ఇతన్ని అందరూ ఆదరిస్తారు, గౌరవిస్తారు, పార్టీకి అతను చేయూతనిస్తారని నా అభిప్రాయం.
ఓకే, బీజేపీలో అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తి అనుకోవచ్చా సింగిరెడ్డి గారు?
తప్పనిసరిగా. కానీ చాలా గతంలో ఆయనను గుర్తించకపోయినా కానీ గత ఈ 5 ఏళ్లలో అద్భుతంగా అతని సేవలు అందించినందుకు అందరూ సామాన్య జనం కానించి రైతాంగం వరకు అతన్ని గౌరవించిన వారు, ఆయన వెంట నడిచే వాళ్ళు ఉంటారని నా యొక్క సరైనటువంటి అభిప్రాయం తెలియజేస్తున్నాను.
Thank you అండి.
Thank you.